మన కోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం. నారా భువనేశ్వరికి ఘనస్వాగతం పలుకుతాము. రాష్ట్ర తెలుగు మహిళా కార్యదర్శి పులిమి శైలజారెడ్డి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలోని ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో 23వ వార్డు అల్లీపురం గ్రామానికి ఈ నెల 2వ తేదీ నారా భువనేశ్వరి రానున్నారు. ఇటీవల నారా చంద్రబాబు నాయుడు అరెస్ట్ నేపథ్యంలో టీవీ చూస్తూ అల్లీపురం గ్రామానికి చెందిన కముజుల ఆంజనేయులు రెడ్డి అని తెలుగుదేశం పార్టీ నేత గుండెపోటుతో మరణించిన విషయం తెలుసుకున్న నారా భువనేశ్వరి ఆ కుటుంబాన్ని నిజం గెలవాలి అనే కార్యక్రమం ద్వారా పరామర్శించేందుకు ఈ నెల 2వ తేదీ ఉదయం 10 గంటలకు అల్లీపురం గ్రామానికి రానున్న నేపథ్యంలో కుటుంబాన్ని ముందుగా వెళ్లి వెంకటేశ్వరరావు రెడ్డి భార్యను పరామర్శించి నారా భువనేశ్వరి రానున్న విషయం తెలియపరిచి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి పులిమి శైలజారెడ్డి, ఆత్మకూరు పట్టణ 23వ టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ కౌన్సిలర్ చెరుకూరు పద్మావతమ్మ. ఈ సందర్భంగా పులిమి శైలజారెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు అరెస్టును తట్టుకోలేక గుండెపోటుతో చనిపోయిన కముజుల ఆంజనేయులు రెడ్డి తెలుగుదేశం పార్టీ వీర అభిమాని అని, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత అప్పటి వరకు తాను అందుకుంటున్న పెన్షన్ సైతం వదులుకుని తిరిగి తమ ప్రభుత్వం వచ్చిన తర్వాతే పెన్షన్ తీసుకుంటానని, అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రభుత్వం అందిస్తున్న వృద్ధాప్య పెన్షన్ కూడా తీసుకోకుండా ఉన్న పార్టీకి వీరాభిమానం కలిగిన కార్యకర్త ఆంజనేయులు రెడ్డి అని కొనియాడారు. నారా భువనేశ్వరి రానున్న ఈ కార్యక్రమాన్ని తమ పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆమెను ఘనస్వాగతం పలికేందుకు సిద్ధమవుతున్నామని తెలిపారు.
ఆత్మకూరు మున్సిపాలిటీ 23వ వార్డుకి మా నారా చంద్రబాబు నాయుడు గారు సతీమణి భువనేశ్వరమ్మ గారు రేపు శుక్రవారం రోజున 10 గంటల 20 నిమిషాలకి ఇక్కడికి వస్తుందని మాకు స్టేట్ ఆఫీస్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని గుండా మేము ఈరోజు సీనియర్ మోస్ట్ పద్మావతమ్మ గారు, మాజీ కౌన్సిలర్, ఈ వార్డు సెగ్మెంట్ కౌన్సిలర్ గారు, మాజీ కౌన్సిలర్ గారు మేము వచ్చి ఆమెకి ఇలా వస్తుందని చెప్పే భాగంలో ఈరోజు ఇక్కడికి అల్లీపురానికి వచ్చాము. నారా చంద్రబాబు నాయుడు సివిల్ అక్రమ కేసులలో ఆ రోజు ఆయన అరెస్ట్ చేసిన రోజున టీవీలో న్యూస్ రాగానే ఆంజనేయ రెడ్డి గారు స్ట్రోక్ వచ్చి మరణించారు. ఆ ఇన్ఫర్మేషను ఇక్కడ పార్టీ సీనియర్లు అంతా కూడాను మేము స్టేట్ ఆఫీసుకి చెప్పిన తర్వాత వాళ్ళు దాన్ని బట్టి తీసుకొని ఆమె భువనేశ్వరమ్మ గారు నిజం గెలవాలి అనే ఒక విధితో ప్రతి ఒక్కరు కూడా ఆ నెల రోజుల్లో ఎవరు ఆయన షాక్ని చూసి మరణించారో వాళ్ళందరినీ కూడా ఆమె కలుస్తూ ఆ భాగంలోనే ఈరోజు ఆత్మకూరు మున్సిపాలిటీలో 23వ వార్డుకి ఆమె వస్తామని చెప్పిన తర్వాత మేము ముందే వచ్చి సీనియర్ ముందే వచ్చి మహిళలం కాబట్టి ఆ పెద్దామని కలిసి అమ్మ వాళ్ళు వస్తున్నారు నేను చెప్పేసేసి ఆ రోజు మా మహిళలందరం కూడాను మా భువనేశ్వరమ్మ గారికి స్వాగతం పలికే దాంట్లో ఒక 200 మంది మహిళలను కూడా మేము ఈరోజు ఆ రోజు పొద్దున్నే 8 గంటలకల్లా ఇక్కడికి చేరుతాము. ఆమెకి స్వాగతం పలుకుంటూ వీళ్ళింటికి తీసుకొని వచ్చి పరామర్శించి ఆమె నిజంగా నేను చాలా నిజంగా ఆంజనేయ రెడ్డి గారు ఈర అభిమాని, ఈర అభిమాని అంటే చెప్పలేనంత వీర అభిమాని. చంద్రబాబు నాయుడు ఓడిపోయిన తర్వాత నేను పెన్షన్ కూడా నేను తీసుకోను, మళ్ళా చంద్రబాబు నాయుడు గెలిస్తేనే నేను వేలుముద్ర వేసి పెన్షన్ తీసుకుంటాను అని అనే వ్యక్తి ఆయన పెన్షన్ కూడా తీసుకోకుండా, ఆయనకు 60 ఏళ్ళకు పెన్షన్ కూడా తీసుకోకుండా ఆగిపోయి ఆ వార్త వినంగానే ఆయనకి స్ట్రోక్ వచ్చి చనిపోయిన దానికి ఆయనకి ఒక సెకండ్ మేమంతా కూడాను ఆ మహాతల్లి ఎప్పుడూ బయటికి రానామి, ఆమె ఈరోజు వచ్చి ఈ ప్రజలందరినీ కూడాను గౌరవించుకుంటూ భర్త కోసంగా ఇంత విధులు చేసిన వాళ్ళందరినీ కూడా ఆమె బయటకు వచ్చి ఈ సందర్భంగా కూడా అందరినీ కలుస్తున్నందుకు మా మహిళలందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. రేపు ఆమెకి మేము ఘనస్వాగతం పలుకుతూను మహిళలు అందరం కూడాను ఇక్కడికి తీసుకొని వచ్చి ఆ రోజు ఆమెని మళ్ళా సాగనంపుతాము.
ఎప్పుడు తెలుగుదేశం అభిమాని అతని. అట్లా ఏదైనా చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినాక అయ్యా అరెస్ట్ అయిందా అని చెప్పి స్ట్రోక్ వచ్చేసి హాస్పిటల్లోనే మరణించినాడు. అందుకు అక్కడికి వచ్చి పరామర్శించిపోతున్నాం. భువనేశ్వరి గారు మా సెగ్మెంట్కి వస్తుంది, 23వ సెగ్మెంట్కి అల్లిపురం గ్రామానికి వస్తుంది.